Bharatiya Janata Party రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కిషన్ రెడ్డి గారికి, అలాగే జాతీయ ఎంబీసీ అధ్యక్షత వహించే పెద్దలు డాక్టర్ లక్ష్మణ్ గారికి మనస్ఫూర్తిగా జనసేన తరపు నుంచి నేను ఆహ్వానం పలుకుతా ఉన్నాను. ఈరోజు అందరం కూర్చొని మాట్లాడుకున్నాం. ఎన్డీఏ పార్ట్నర్గా, ఎన్డీఏ భాగస్వామిగా తెలంగాణలో కలిసి జనసేన బీజేపీతో కలిసి పోటీ చేయడానికి చర్చలు జరుగుతున్నాయి గత కొద్ది రోజులుగా. దాంట్లో మేము 32 స్థానాల్లో పోటీ చేద్దాం అనుకున్న దగ్గర నుంచి అది ఎట్లా చేయాలి, ఏం చేయాలి, వాటి మీద కొంచెం సీట్ల విషయంలో చర్చలు జరిగినాయి. గత వారం దాదాపు 2 వారాలుగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. సో కొంత కొలిక్కి వచ్చిన చర్చలు 1-2 సీట్లు తప్ప మిగతా సీట్లు ఒక ఒప్పందానికి వచ్చాం. మనస్ఫూర్తిగా దీన్ని ముందుకు తీసుకెళ్ళిన పెద్దలు లక్ష్మణ్ గారికి, అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే పార్టీ పిఎస్సి నాయకులు మనోహర్ గారికి కూడా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ప్రత్యేకించి అన్ని కోఆర్డినేట్ చేసి జాతీయ స్థాయి నాయకత్వంతో కూడా వారు కూర్చొని మాట్లాడి కిషన్ రెడ్డి గారితో, లక్ష్మణ్ గారితో ఈ కోఆర్డినేట్ చేసిన మనస్ఫూర్తిగా మనోహర్ గారికి కూడా ధన్యవాదాలు. అధ్యక్షులు కిషన్ రెడ్డి గారిని మాట్లాడమని కోరుకుంటున్నాను.
జనసేన అధ్యక్షులు Pawan Kalyan గారు, అదేవిధంగా మనోహర్ గారు, భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ గారు, తెలంగాణలో రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ భాగస్వామ్య పార్టీగా భారతీయ జనతా పార్టీ జనసేన కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గత అనేక సంవత్సరాలుగా జనసేన ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీగా ఉన్నది. తెలంగాణలో కూడా గతంలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కానీ, ఇటీవల జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో కానీ జనసేన పూర్తి స్థాయిలో అన్ని రకాల సహాయ సహకారాలు భారతీయ జనతా పార్టీ విజయం కోసం కృషి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు మరింత కీలకమైనటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా తెలంగాణలో అధికారంలో రావాలని మరి ఆకాంక్షతో పనిచేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో జనసేన కూడా పూర్తి స్థాయిలో బీజేపీతో కలిసి నడవాలని ఇరు పార్టీలను కలిసి కూర్చొని చర్చించుకొని ఒక నిర్ణయానికి వచ్చాము. గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి చర్చలు ఒక కొలిక్కి వచ్చాయి. ఈరోజు ఆ ఒప్పందానికి వచ్చాం. మరి 1-2 సీట్ల విషయంలో చర్చలు జరుగుతూ ఉన్నాయి. దానికోసం వెయిట్ చేయకుండా ముందుకెళ్లాలని నిర్ణయం తీసుకొని అవి భవిష్యత్తులో ఏ రకంగా చర్చించుకోవాలో చర్చించుకుంటాం. కాబట్టి రేపు రానున్న 7వ తేదీన హైదరాబాద్లో ప్రధానమంత్రి గారు బహిరంగ సభ కూడా ఎల్బీ స్టేడియంలో ఉంది. దానికి కూడా రావాలని Pawan Kalyan గారిని ఆహ్వానించాము మేము పార్టీ తరఫున. వారు కూడా మరి ఆ సమావేశంలో ప్రధానమంత్రితో కలిసి జరిగేటువంటి బహిరంగ సభలో పాల్గొంటానని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మాది ఒకటే లక్ష్యం, ఎన్డీఏ బలపడాలి, బీజేపీ బలపడాలి, ఈ రాష్ట్రంలో కూడా అవినీతి రహితమైనటువంటి పరిపాలన రావాలి, కుటుంబ పాలన లేనటువంటి ప్రజాస్వామ్య పాలన రావాలని ఇరు పార్టీల వాళ్ళని కూడా అంగీకరిస్తున్నాం. తెలంగాణ మరింతగా అభివృద్ధి చెందాలంటే ఒక డబుల్ ఇంజన్ సర్కారు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో రావాలని ఆకాంక్ష ఇరు పార్టీల వారు వ్యక్తం చేసుకొని ముందుకెళ్తాలని నిర్ణయం చేసుకోవడం జరిగింది.
చాలా సంతోషం. ఈరోజు ఎన్డీఏలో భాగస్వామైనటువంటి జనసేన తెలంగాణలో కలిసి ఎన్నికల్లో పోటీ చేయాలని ఇద్దరి లక్ష్యం వల్ల కూడా నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా చూడాలని దేశ ప్రజల ఆకాంక్ష. దానికి ఈ ఎన్నికలు మరి నాందిగా తీసుకొని వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు ఈ పునాదులను పటిష్టం చేయాలనే ఒక సంకల్పంతో Pawan Kalyan గారు మరి మనోహర్ గారు పెద్ద మనసుతో ఈ దేశానికి నరేంద్ర మోడీ గారి సేవలు అవసరమని ప్రపంచమంతా కొనియాడుతున్నప్పుడు మన రాష్ట్రంలో కూడా మోదీ తరహా పాలన రావాలని, ఒక పారదర్శకత, అవినీతి రహిత, కుటుంబ రహిత పాలన మరి అది మోదీ గారి హయాంలోనే సాధ్యమని విశ్వసించి దానికి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం కూడా ఇరు పక్షాలు కలిసి పోటీ చేయడం వల్ల ఒక మంచి సంకేతం వెళ్తుందనే ఆలోచనతోనే పరస్పరం ఈరోజు ఆ ఒప్పందం జరిగింది.
ప్రత్యేకించి మన ఎన్డీఏ మీటింగ్లో కూడా మేమందరం ఎన్డీఏ భాగస్వామిగా కూడా మేము ప్రతిపాదించింది ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారిని చూడాలి, దేశానికి చాలా అవసరం. ఆ దిశగా మేమందరం అడుగులేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈ రోజున తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీతో కలిసి ఈ రోజున అడుగులు ముందుకేస్తా ఉన్నాం. ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారిని చూడాలి, ఇది దానికి వేస్తున్న మొదటి బలమైన అడుగులు. సో మనస్ఫూర్తిగా ఈ అసెంబ్లీ ఎన్నికలు దానికి పునాది వేస్తున్నాయని మనస్ఫూర్తిగా మేము గాఢంగా విశ్వసిస్తున్నాం. ముందుకు తీసుకెళ్తాం. మోదీ గారిని ప్రధానిగా మూడోసారి చూడబోతున్నాం. ఈ నెల 7వ తారీఖున మోదీ గారితో కలిసి ఈ లాల్ బహదూర్ స్టేడియంలో ముఖ్యంగా వెనుకబడ్డ తరగతులకు సంబంధించి ఒక పెద్ద సభ జరగబోతూ ఉంది. దానికి పెద్దలు నన్ను కిషన్ రెడ్డి గారు ఆహ్వానించారు, లక్ష్మణ్ గారు ఆహ్వానించారు. వారు ఆహ్వానాన్ని మన్నించి ఈ బీసీ సదస్సుకి నేను కూడా హాజరవుతూ జనసేన తరపు నుంచి నా మద్దతు తెలుపుతున్నాను. అలాగే మిగతా వివరాలు ఇవన్నీ కూడా పిఎస్సీ నాయకులు, ఎందుకంటే ఆయన తెలంగాణలో కూడా చాలా బలమైన అనుభవం ఉన్న వ్యక్తులు కాబట్టి మనోహర్ గారు వారి ఆధ్వర్యంలో కూడా ఇవన్నీ మిగతా తదుపరి చర్చలు ఉంటాయి. నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.